ఓపికతో నిరీక్షిస్తే మనకు పగలనేది వస్తుంది. అట్లనే బాధ వెనక సౌఖ్యము బహుళమై చెలుగు. బాధ తర్వాత సుఖం అనేది వస్తే అది వికసిస్తుంది. అంటే కష్టపడడం నేర్పించండి. జీవితము వందేళ్ళు అనుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే కష్టపడతారో మిగతా డెబ్బై ఐదు సంవత్సరాలు సుఖపడతారు. ఫస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే సుఖపడతారో డౌట్ లేకుండా వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు కష్టపడాల్సిందే. అందుకోసమే ఫస్ట్ కష్టం తీసుకుంటావా సుఖం తీసుకుంటావా నీవే బుజ్జి అని చెప్పాలి. మా వాడికి చెప్పిన, ఒరే నేను లెక్కలు సార్రా, నువ్వు కూడా లెక్కలు తీసుకో బాగుంటుంది, అన్న కూడా లెక్కలే, నువ్వు అన్న నేను నాకు టెక్స్ట్ బుక్ పుస్తకాలు కూడా కొనిచ్చే పని ఉండదు, అన్న పుస్తకాలు నువ్వు కొనుక్కో, నువ్వు ఆడుకోవచ్చు అంటే బయాలజీ పనిలేక పెట్టినారా, బైపీసీ పనిలేక పెట్టినారా ఇట్లే మాట్లాడతాడు. నీ ఇష్టం రా అన్న. వాడు ఇప్పుడు బైపీసీని పట్టుకుని కిందికి మీదికి తిరుగుతున్నాడు అందులో. సో కాబట్టి మనము పిల్లలకి చెప్పడం మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మ. అలాని వదిలేయడానికి లేదు. మన పిల్లల్ని చెప్పి బుజ్జగించి లాలించి నయాన భయాన అంటారు కదా, ఆ విధంగా చెప్పి మనము స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావాలి. మరి సమాజంలో అమ్మాయిలు ఎదిగినప్పుడే దేశం ఎదుగుతుంది. ఏ దేశంలో అయితే అమ్మాయిలు అభివృద్ధి చెందుతారో ఆ దేశము ఉన్నత శిఖరాల్లో ఉంటుంది అనడానికి నిలువెత్తు సాక్ష్యమే జపాన్. జపాన్ దేశంలో మహిళలకి ఇరవై రెండు సంవత్సరాల చేతిలోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు జపాన్ వాళ్ళు మనకంటే ముందున్నారు. మనము నాడు నేడు చేస్తే వాళ్ళు నిన్న నేడు చేస్తారు. అంటే మనము ఈరోజు ఇట్లున్నాము, ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడతాం నందన నందన అంటే, వాళ్ళు నిన్న భూకంపం వచ్చింటుంది, రోడ్డు అంతా చీలిపోయి ఉంటుంది, మరుసటి రోజు అక్కడ రోడ్డు వేసింటాడు. జపాన్లో భూ భూకంపాలు ఎక్కువ. నిన్న రోడ్డు పడిపోయి ఉంటుంది, వాడు ఫోటో వేస్తాడు, ఈరోజు ఉదయం రోడ్డు అయిపోయి ఉంటుంది అక్కడ, నిన్న నేడు అంటాడు. అది జపాన్ డెవలప్మెంట్ అంటే. జపాన్ ట్రైన్ సిస్టంలో ఏముంటుందంటే మన సిస్టంలో ఉంటుంది, ఇప్పుడు రావాల్సినటువంటి అమరావతి ఎక్స్ప్రెస్ మరి కొద్దిసేపట్లో రావ వస్తుంది అని ఫస్ట్ అనౌన్స్ చేస్తాడు. తర్వాత ఒక గంట ఆలస్యం అని చెప్పడానికి చింతిస్తున్నానంటే అని మనము ఆ దోమ కనిపించుకుంటూ అక్కడ తిరుగుతూ ఉంటాం. కానీ జపాన్లో అట్లా కాదు. తొమ్మిది గంటలకు రావాల్సినటువంటి ట్రైను ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకే వస్తూ ఉంది. ప్రయాణికులు అలర్ట్గా ఉండాలి. ఒకరోజు ఒక ఒక నిమిషము ముందుగా పంపిస్తున్నందుకు మేము మీ యొక్క అసౌకర్యానికి చింతిస్తున్నాము. అది జపాన్లో వచ్చే అనౌన్స్మెంట్. తొమ్మిది గంటలకు రావాల్సింది ఒక నిమిషం ముందుగానే పంపిస్తున్నాను నీకు అంటే.
అంత సిస్టమ్ ఆ దగ్గర ఉంది. ఒక అమ్మాయి ఒక మారుమూల ప్రాంతంలో చదువుతుంటే ఆ అమ్మాయి చదువు కోసం ఆ ఊరికి రైలే తిప్పినటువంటి ఘన దేశము జపాన్. పంతొమ్మిది వందల నలభై ఐదులో నాగసాకి, హిరోషిమా ఆగస్టు ఆరున ఆగస్టు తొమ్మిదిన రెండు బాంబులు వేస్తే, అటం బాంబులు వేస్తే ఒక వంద మంది ఒక వంద మంది సుశిక్షితులైనటువంటి టీచర్లని, ఒక వంద మంది డెడికేటెడ్ పీపుల్ని తీసుకుని వాళ్ళకి మంచి శిక్షణ ఇచ్చేసి ఆ వంద మందిని దేశం మీద పంపించి అనతి కాలంలోనే అక్కడ తయారైనటువంటి ప్రోడక్ట్స్ని అదే అమె అమెరికాకి అమ్మినటువంటి దేశం జపాన్. ఏం సార్ జపాన్ గురించి దండి చెప్తావు, మన దేశం లేదంటే వాస్తవాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. మన దేశము మనకి చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా గతమెంత ఘనకీర్తి కలవాడు. అలనాడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాసులుగా అమ్మినారు రతనాలు అని చెప్పేసి మనము చదువుకుంటున్నాం. మనదేం తక్కువని కాదు. దా రాయల చెరువు, దద్దనాల చెరువు ఇవన్నీ కూడా ఆనాడే మంచి మంచి పంటలు పండించినటువంటి భారతదేశమే. మరి మన బాధ మన వ్యవసాయక దేశము మనకి అగ్రికల్చర్ అనేది డెవలప్ అయితే ఖచ్చితంగా మనం కూడా డెవలప్ అవుతాము. సో కాబట్టి పిల్లలకి బాగా చదివించండి. ఇందాక మేడం గారు చెప్పినారు, చైల్డ్ లేబర్ ఆఫీసర్ గారు, మేడం గారు కూడా చాలా మనకు ఈ డ్రాప్ అవుట్స్ పైన లేబర్ ఎక్కడైనా పనులు చేస్తుంటే కూడా మేడం గారు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మేము వాళ్ళని తీసుకుని ఏం చేసామంటే స్కూళ్ళలో ఏ స్కూల్ సంబంధించిన వాళ్ళు ఆ స్కూల్లో డ్రాప్ అవుట్లో చేస్తాం. ఇప్పటికి కూడా మన మండలంలో పంతొమ్మిది వందల మంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? దానిపైన త్వరలో వెబెక్స్ కూడా పెడుతున్నామని తెలియజేయడానికి సంతోషపడుతున్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ వాళ్ళలో. అమ్మాయిలు మనకంటారు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, అమ్మాయి చదువు అవనికి వెలుగు అంటారు. ఒక ఇల్లాలు చదివితే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది, ఆ ఇంట్లో ప్రతి విషయం మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది, ఆ ఇంటిని హైజీనిక్ కండిషన్లో పెంచడానికి చూసుకోవడానికి కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఒక అయ్య చదివినాడంటే ఆ అయ్య మాత్రమే దానికి ఉపయోగపడుతుంది, ఆ అయ్య కూడా ఉపయోగపడుతుంది. అదే అమ్మ చదివితే అందరికీ ఉపయోగపడుతుంది. ఇదో నీకు హోంవర్క్ ఏమి ఇచ్చినారని చెప్తేనే వాడు భయపడతాడు. ఇంకా మమ్మీ నా కడుపు నొస్తుంది అంట. పిల్లల్ని బాగా పెంచండి. మనకి ఇద్దరు రకాల పిల్లలు, మనకు అన్నం పెట్టే పిల్లలు, మన అన్నం తినే పిల్లలు. మన అన్నం పెట్టే పిల్లలు మనం చదువు చెప్తున్నాం కాబట్టి అక్కడి నుంచి మనకు జీతం వస్తుంది కాబట్టి మనకు అన్నం పెట్టే పిల్లలు ఈ పిల్లలు. మన కడుపులో పుట్టిన వాళ్ళు కాబట్టి మన పిల్లలు. మరి ఏ పిల్లలు బాగుంటే ఎవరు బాగుంటారు? అందరు బాగున్నప్పుడే లోకాం సమస్తాం సుఖినో భవంతు, అందరు బాగుంటారు. కాబట్టి ఈ పిల్లల్ని బాగా చూసుకోవాలి. ఈ పిల్లల్ని బాగా చేసుకుంటే ఆటోమేటిక్గా మన పిల్లలు బాగుంటారు. అబ్బాయిలకి కంటే అమ్మాయిల్లో డిసిప్లిన్ ఎక్కువ ఉంటుంది, గ్రాస్పింగ్ నేచర్ కూడా ఎక్కువ ఉంటుంది. మరి అబ్బాయిలు బాధపడద్దు.
ఆ గ్రాస్పింగ్తో వాళ్ళు వెంటనే ఏదైనా కానీ సాధిస్తారు. కాబట్టి పిల్లల్లో, అమ్మాయిల్లో మనము ఒక మాట గట్టిగా చెప్తే వాళ్ళు గద్దిస్తే దారిలోకి వస్తారు. మగ పిల్లల్ని రాచి రంపాన పెడతారు వాళ్ళే మనకి. కాబట్టి అది కాబట్టి అది తెలుసుకోండి. ఇప్పటికీ మన కౌమార దశ గురించి శిక్షణ కార్యక్రమంలో వాళ్ళు మేడం వాళ్ళు కూడా ఇస్తారు, వాళ్ళకి సంబంధించినటువంటివి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎక్కడ కానీ డ్రాప్అవుట్స్ ఉంటే స్కూల్లో చేర్పించండి. ఎమోషనల్ బ్యా బ్యాలెన్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం వాళ్లకు.